N R nine Telugu news కి స్వాగతం. భారతీయ జనతా పార్టీ కోరుకొండ మండల అధ్యక్షులు అడపా సుధీర్ కుమార్ ఆధ్వర్యంలో మంగళవారం ఘనంగా ఎంపీ దగ్గుబాటి పురందరేశ్వరి జన్మదినోత్సవ వేడుకలను కోరుకొండ మండల భారతీయ జనతా పార్టీ కార్యాలయ ఆవరణలో నిర్వహించారు. తొలుతగా కేక్ కట్ చేసి స్వీట్లు పంచిపెట్టి ఆమెకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షులు అడపా సుధీర్ కుమార్ మాట్లాడుతూ.
సభ్యులు, గౌరవనీయులు, పూజ్యులు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారి జన్మదిన వేడుక సందర్భంగా ఈరోజు ఇక్కడ కోరుకొండ మండలం భారతీయ జనతా పార్టీ శ్రీ రాజమండ్రి పార్లమెంట్ని ప్రత్యేకించి పురంధేశ్వరి గారు ఎన్నుకోవడం, అదేవిధంగా అంతే అమితమైనటువంటి ప్రేమానురాగాలు ఈ ప్రాంత ప్రజానికం కూడా వారిని ఆదరించడం, తద్వారా ఈ ప్రాంతానికి వారు అభివృద్ధికి అభివృద్ధిని విశేషమైనటువంటి అభివృద్ధి చేయాలని ఒక సంకల్పంతో అడుగులేయడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ అటు రైల్వే అభివృద్ధి కానీ, ఇటు ఎయిర్పోర్ట్ అభివృద్ధి కానీ, తదుపరి ఇక్కడ కోరుకొండ లక్ష్మీనరసింహ స్వామి ఆలయానికి రోప్వే నిర్మాణంలో కానీ ఆవిడ నిత్యం అహర్నిశలు కూడా అనేక మంతనాలు జరిపి అనేక అభివృద్ధికి ప్రణాళికను రూపొందించి ఈ ప్రాంతానికి న్యాయం చేయాలనేటువంటి సంకల్పంతో వారు ప్రతి అడుగు వేస్తూ ఉన్నారు. ఆ అడుగులో మడుగై మనందరం కూడా అడుగులేస్తూ వారికి విశేషమైనటువంటి సహాయ సహకారాలు మనం కూడా అందించాలని కూడా ఈ ప్రాంత ప్రజానికి అందరికీ కూడా తెలియజేసుకుంటూ, అలాగే ఇటు రాష్ట్ర ప్రభుత్వ అభివృద్ధి కార్యక్రమంలో కూడా వారు అటు రాష్ట్ర ప్రభుత్వంతో కానీ అటు కేంద్ర ప్రభుత్వంతో కానీ వీరు అనేక ప్రణాళికబద్ధమైనటువంటి అడుగులు వేస్తూ ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాం. నిన్న జరిగినటువంటి ఈ జిల్లా కమి మీటింగ్లో కూడా అనేక సమస్యలను వారిని లేవనెత్తడం, ఆ మీటింగ్ ఆద్యంతం కూడా వారు సమయాన్ని కేటాయించడం, తదుపరి దానికి ఏవైతే సమస్యలు ఆవిడకి వచ్చినాయో వారి దృష్టికి దానిపై కూడా వారు విశేషంగా ప్రణాళికను రూపొందించుకుంటూ అడుగులేయడం, ఇవన్నీ కూడా ఈ ప్రాంతానికి ఒక మంచి
ఆ, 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 సరే అయితే.
సమయం అని కూడా మేము భా భావిస్తూ ఉన్నాం. వారు ఇక్కడికి రావడం కూడా మా పూర్వజన సుకృతంగా మేము భావిస్తూ ఉన్నాం.
ఆ, బుత్తిల వెంకటేశ్వర సమాధిలో క్యాష్ ఎప్పుడు ఇస్తారు?
వారికి సందర్భంగా మరిన్ని జన్మదిన వేడుకలు జరుపుకోవాలని కూడా తెలియజేస్తూ, అటు లక్ష్మీనరసింహ స్వామి ఒక ఆశీస్సులు కూడా వారికి ఎల్ల కాలం ఉండాలని కూడా అనుకుంటూ.
సరే.